Hello people, welcome to our channel Shanmukvlogs. ఎప్పుడూ పాల తాలూకులు ఒకేలా కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే మన బుజ్జి గణపయ్య కోసం ఇలా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటాను. అయితే ఈ రెసిపీ ఏంటంటే పెసరపప్పు ఉండ్రాల పాయసం. ఇది చూడ్డానికే కాదు, తినడానికి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అయితే ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఒకసారి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక గిన్నె పెట్టుకున్నాను నేను. ఇప్పుడు అందులో ఒక కప్పు వరిపిండికి కొంచెం వెల్తిగా వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి, అలాగే స్పూను బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు, లేదా బెల్లం ముక్కైనా వేసుకోవచ్చు. ఇదంతా మరిగిన తర్వాత నేను ఒక కప్పు వరిపిండి కూడా అందులో వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు వరిపిండికి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకుని కప్పున్నర వాటర్ అనేది వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ పప్పునైతే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ముందుగానే చల్లారి పెట్టుకున్న పిండి ఉంది కదా, దానికి ఎక్కడ ఉండలేకుండా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి చేతికి అంటుతుంది అనుకుంటే కనుక కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకునైనా సరే మనం ఇలా చిన్న చిన్న ఉండల కింద కట్టుకోవాలన్నమాట. మీకు పిండి కలవట్లేదు అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే అయినా సరే మనం పిండిని ఇలా సాఫ్ట్ టెక్స్చర్లో అయినా చేసుకోవచ్చు. ఇక నేనైతే కొన్ని ఉండలు అలాగే తాలికల కింద చేసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద కొద్దిగా వాటర్ వేసుకుని వాటర్ మరిగిన తర్వాత ముందుగానే చేసుకున్న బాల్స్ అనేవి అందులో వేసేసుకున్నాను. ఇవన్నీ అందులో వేసేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు ప్లేట్ మూత పెట్టుకుంటే మనకి ఇలా ఉంటాయన్నమాట. తర్వాత మనం ఉడికిందో లేదో చూసుకుని చూడండి, నాకు ఇక్కడ పెసరపప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఆ పెసరపప్పును కూడా అందులో వేసుకుంటున్నాను. పెసరపప్పులో మీకు ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉన్నా కూడా మీరు దాన్ని స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం లేదు. వాటర్తో పలంగా ఇందులో వేసేసుకున్నా సరే పర్వాలేదు. అప్పుడైతే మనకి టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుందన్నమాట. నేనైతే ఇక్కడ కప్పున్నర బెల్లం అనేది తీసుకున్నాను. మీ స్వీట్కి తగ్గట్టు మీరు ఎంతైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ బెల్లం కరిగిన తర్వాత నేను ఇందులో బాల్స్ వేసే ముందు ఒక నాలుగు బాల్స్ అనేవి తీసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. అవి వాటర్లో సోక్ చేసుకుని ఇలా మెత్తగా చిదుపుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ని ఇందులో పోసుకుంటే మనకి ఇది చిక్కదనం అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము అలాగే యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి మరిగించుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని చిన్న కడాయి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకుని ఒకసారి వేయించేసుకుని అందులో కలిపేసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో ముందుగానే కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకున్నాను. ఇలా అయితే మనకి పాలు అనేవి ఇరగవన్నమాట. తర్వాత దీన్ని ఇలాగా ఒక పది నిమిషాల పాటు చిక్కబడేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. అంతే, ఇంకా మన పెసరపప్పు ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందా? అయితే రేపు ట్రై చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.